శుభాకాంక్షలు.
Thank you sir, thank you very much.
ఈ యొక్క మన మీరే ఈరోజు మా
Thank
happy శుభాకాంక్షలు.
Thank you, thank you అండి, thank you very much.
దేశాన్ని కాపాడే సైనికులు మీరే. తెర వెనుక ఉండే సైనికులు మీరు. తెర ముందు వాళ్ళు ఉంటారు. ఒకటి నాలుగు ఉంటుంది, ఒకటి వస్తాయి అసలు. ఒకసారి అవన్నీ ఉంటాయి. మన మురళీధరు. అందరికీ నమస్కారం. ఈరోజు వికాస్ భారత్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో, ఆ ట్రస్ట్ అధినేత రామ్ గోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ డేను అంగరంగ వైభవంగా ఈ యొక్క ట్రస్ట్ యొక్క కేంద్ర కార్యాలయమైన జూబ్లీహిల్స్లో ఈరోజు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా అపార అనుభవంతో వారి ఎంతో నైపుణ్యం కలిగిన ఉద్యోగులు విరమణ పొంది ఈరోజు వారిని కూడా ఈ కార్యక్రమంలో భాగంగా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వచ్చిన మన మురళీధర్ గారికి మరియు మనోహర్ గారికి మరియు భీష్మాచారి గారికి నా యొక్క ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ డే అనేది మనందరికీ తెలిసిందే. ఈరోజు దేశంలో మార్చి 18 రోజు రాగానే మనకు గుర్తొచ్చేది ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ డే. దేశంలో ఎక్కడ ఉన్నా కూడా అంగరంగ వైభవంగా జరుపుకుంటా ఉన్నాం. దేశ రక్షణకు కీలక పాత్ర పోషించేది ఆర్డినెన్స్ ఫ్యాక్టరీస్ అని, ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ బోర్డు ఈరోజు దేశ రక్షణలో కీలక పాత్ర పోషిస్తూ ఉందని, మరియు దేశ భద్రతను పెంపొందించే విధంగా ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ తన రోల్ ఎప్పటికీ ఉంటూనే ఉంటుందని మనందరికీ తెలిసిందే. ఈరోజు దేశాన్ని రక్షించడానికి అస్త్రాలను తయారు చేసే కర్మాగారమే ఈరోజు ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ అని చాలా గొప్పగా తెలియజేస్తున్నాను. మనందరికీ తెలిసిందే, ఎప్పుడో 1801వ సంవత్సరంలో ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ మొట్టమొదట భారతదేశంలో కోల్కతాలోని కోచ్ 4లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సందర్భంగా మనందరము అంగరంగ వైభవంగా దేశంలో ప్రతి ఫ్యాక్టరీలో కూడా ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో ఈరోజు ఈ దినోత్సవాన్ని శుభదినంగా పరిగణనలోకి తీసుకొని చేస్తా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఆ కంపెనీలో పనిచేసే ప్రతి ఒక్క వ్యక్తికి దేశభక్తితో నరనరాల్లో దేశభక్తిని నిమర్చుకొని అత్యద్భుతమైన సాంకేతికను ఉపయోగించి నైపుణ్యంతో పనిచేస్తారని, వారు ఎక్కడ ఉన్నా వారి యొక్క నరనరాల్లో దేశభక్తిని చాటుకుంటారని తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు దేశ రక్షణకు కవచంలాగా ఉన్నది అంటే అది ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ మాత్రమే అని తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈరోజు ఓన్లీ ఆ ఎంప్లాయీస్, ఆ ఉద్యోగులు చేయాలని కాదు, దేశంలోని గ్రామంలో, మండలంలో ప్రతి ఒక్కరూ దేశ దేశాన్ని ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా చేసుకోవాలని, రానున్న భావితరాలకు మార్గదర్శకాలు మరియు దేశ రక్షణ కోసం ఒక దిక్సూచిలాగా దేశ భవిష్యత్తులో, దేశ నిర్మాణంలో ఆ ఉద్యోగులు భాగస్వామ్యం అవుతున్నారంటే ఎంత గొప్పతనమో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన సందర్భం వచ్చిందని తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు నిజంగా ఈ యొక్క ఆర్డినెన్స్ కంపెనీలో పనిచేసిన ఉద్యోగులతో ఈ రోజు నేను పాలు పంచుకోవడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తా ఉన్నాను. దేశ నిర్మాణంలో భాగస్వామ్యం, దేశ భవిష్యత్తును దిక్సూచి వీరని ఇలాంటి వారితో ఈ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా గొప్ప విషయం. అంతేకాకుండా ముఖ్యంగా నా స్నేహితుడు, ఆత్మీయుడు రామ్ గోపాల్ రెడ్డి గారు ఇలాంటి ఒక నూతన, ఒక కొత్త ఐడియాతోని, ఎందుకంటే ఇలాంటి ఎవరైతే దేశ సేవకు వాళ్ళు నిమగ్నమై పనిచేస్తున్నారో వాళ్ళను గుర్తించి వాళ్ళ ఆత్మగౌరవాన్ని పెంపొందించే విధంగా వాళ్ళకు శాల్వాలతో, పుష్పగుచ్చాలతో సన్మానం చేసి మరియు వాళ్ళకు అవార్డులు కూడా ఇవ్వడం అనేది ఒక గొప్ప విశేషమని, ఇలాంటి వారిని ఆదర్శంగా తీసుకొని దేశ దేశాన, రాష్ట్ర రాష్ట్రాన ప్రతి ఒక్కరు కూడా ఈ దినోత్సవాన్ని అంగరంగ వైభవంగా మనం చేసుకోవాలని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మా మిత్రుడు శ్రీనివాస్ గారి గురించి మీ అందరికీ తెలిసింది. ఆయన కూడా గొప్ప సమాజ సేవకుడు, సామాజిక కార్యకర్తగా తను ఎప్పుడు ఏ సేవలోనే నేను ఉంటాను ముందు ఉంటారు. అంతేకాకుండా వైద్య రంగంలో అపార అనుభవం ఉండి పేదలకు, బడుగు బలహీన వర్గాలకు, అణగారిన వర్గాలకు నిత్యం నేనున్నానని సేవ చేస్తున్న అపోలో నుంచి వచ్చిన డాక్టర్ గణపతి గారికి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
పాట బాగుంటుంది.
మగువా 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 అని మేమిద్దరం కదా చాలా సాంగ్స్ రాసాము. తను చాలా పెద్ద, ఇక అంటే మీరు గుర్తుపడతలేరా? కానీ ఒకసారి మళ్ళీసారి చూడండి నేను గట్టిగా.
ఎప్పుడు నుంచి ఎందుకు గుర్తుపడతారు?
అంటే సాంగ్స్ వల్ల ఫేమసే కదా నువ్వు.
నేను బయట రాలేదు.
ఆ?
మంగళవారం మీరు చెప్పినట్టు మంగళవారం పాడుతున్నాం. మీకు మంగళవారం మాకు అవకాశం దొరికింది.
నేను మగువ మగువ సాంగ్ ఇది ఇట్లా చూపెట్టు, ఇది కనబడేటట్టు, ఇది అవార్డ్స్, ఇట్లా అవార్డు ఇచ్చిన. ఇక్కడ బాగానే ఉందా? బయట దిగమంటావా?
చాలా బాగుంది. హ్మ్.
కంగ్రాచులేషన్స్, మీరు రావడం నిజంగా ఈ రోజు అనుబంధం లాగా లేదు ఇది.
Thank you sir, many many thanks. మీలాంటి వాళ్ళని కలవడం మాకు కూడా అదృష్టమే.
ఈ రోజు అనుబంధం లాగా అయితే మనకి ఇప్పుడు ఇట్లా చూస్తా అంటే కూడా మనం మాట్లాడుతా అంటే నిజంగా ఈ ఇప్పుడు అయ్యో మా బంధువేమో, మా వాడేమో మనకు ఆ ఫీలింగ్ అవును కూడా కలిసిపోయినాం మనం.
Thank you very much sir. అట్లాగే ఉంది. అదే నేను మా ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో మెమరీస్ అట్లా ఉన్నాయి కొందరు.
మంచిగా వేడిగా ఒక చాయ్ తాగు. ఇంకేమన్నా వేసేటి ఉన్నాయా? దాన్ని.